శ్రీ శృంగార వల్లభ స్వామిని దర్శించుకున్న వేలాది మంది భక్తులు. ఆలయ కార్యనిర్వహణాధికారి వడ్డీ శ్రీనివాసరావు. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం తొలి తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ శృంగార వల్లభ స్వామి దేవస్థానమునకు ప్రతి శనివారం వేల మంది భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకుంటున్నట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి వడ్డీ శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానిక విలేకరులతో మాట్లాడుతూ, స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా ప్రసాదం మరియు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా ప్రతి శనివారం భక్తుల యొక్క దర్శనం పెరగడంతో ఆలయ ఆదాయము కూడా పెరుగుతున్నట్లు ఆయన వివరించారు. కాగా శనివారం నాటికి ఆలయ ఆదాయం ప్రత్యేక దర్శనం ద్వారా 2,70,530 రూపాయలు, అన్నదానం విరాళాల ద్వారా 38,309 రూపాయలు, కేశఖండన ద్వారా 6,920 రూపాయలు, తులాభారం ద్వారా 350 రూపాయలు, మొత్తంగా స్వామివారి ఆలయానికి వచ్చినటువంటి ఆదాయం 3,16,109 రూపాయలు సమకూరిందని ఆలయ కార్యనిర్వహణ అధికారి శనివారం సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు ఒక ప్రకటనలో విలేకరులకు తెలియజేశారు.
తశ్చరణాద్యమం సమృద్ధయః భవంతు తే సదా విష్ణుః ప్రసాదం రంగసాయినః. చెప్పండి. అక్కడి నుంచి ఇక్కడ పెరుగుతుంది.
యాభై రూపాయలు విరాళంగా చెల్లిస్తున్నారు.
మీ పేరండి? ఎక్కడి నుంచి వచ్చారు? భోజనాలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి? అన్ని కన్వీనియంట్గా ఉన్నాయా? అంటే రైస్ ఉడకపోవడం, లేకపోతే కర్రీస్ బాగోకపోవడం?
దేవుడి ప్రసాదానికి పేర్లు పెడతారండి ఎవరన్నా?
అంటే ఏంటంటే ఇక్కడ కొన్ని పెట్టి కొన్ని పెట్టలేదని చెప్పేసి కొంచెం చెప్పడం జరుగుతుంది. అటువంటివి ఏమన్నా?
చివరి వరకు అందుతున్నాయి.
ఎవరికి ఇబ్బంది లేదంటారు?
ఎవరికి ఏ ఇబ్బంది లేదు.
అలాగే భక్తుల దర్శనానికి ఎటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
చాలా బాగుందండి కూడా.
200 రూపాయలు విరాళంగా ఇస్తున్నారండి.
ఇక్కడ దర్శనానికి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? బాగున్నాయి, అన్ని బాగున్నాయి. భోజనాలు ఏ విధంగా ఉన్నాయి? మరి దర్శనానికి ఎంత మరి ఈ భక్తులకి ఏమైనా ఆలయం సంబంధించిన ఏమైనా ఆటంకాలు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. భోజనాలు అన్నీ బాగానే ఉన్నాయా? తృప్తిగా ఉన్నాయి కదా? ఓకే.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నా పేరు వడ్డీ శ్రీనివాసరావు అండి. నేను శ్రీ శృంగార వల్లభ స్వామి దేవస్థానం కార్యనిర్వాహకునిగా పనిచేస్తున్నాను. ప్రతి శనివారం ఈ దేవస్థానంకు సుమారు 30,000 మంది పైబడి దర్శనార్థం వస్తున్నారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉచిత మంచినీరు, ఉచిత ప్రసాదం, మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరుగుతున్నదండి. ప్రతి శనివారం వారం వారం కంటే, గత వారం కంటే ఎక్కువగా జనం భక్తులు రావడం వల్ల వాళ్ళకి తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. దేవస్థానం ధర్మకర్తల మండలి వారు మరియు నేను వారికి తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతున్నదండి, భక్తులకు అనుకూలంగా.